బాధపడకండి, అంత అయిపోయిందని కృంగిపోకండి. అలాంటి సమస్యలోనే చేయవలసిన కార్యాలు చాలా ఉన్నాయని నిన్ను బలపరిచే దేవుడు మనకున్నాడు. ఒకసారి ఒక బృందం సముద్రం అవతల ఏముందో చూద్దామని ఒక టీమ్గా బయలుదేరారు. సముద్రం అవతల కనుచూపు మేరకి ఏమీ కానరావట్లేదు, అసలు అటువైపు ఏముందా అని చూస్తామని ఒక బృందమే బయలుదేరింది. రోజులు రోజులు గడిచాయి. ఎంత ప్రయాణం చేసినా ఎన్ని రోజులైనా నీళ్లు తప్ప ఇంకా అద్దరి అసలు కానరావట్లేదు. కొంతకాలానికి వీళ్ళు విసుకొని ఇంక ఏమీ లేదు అన్న స్థితికి వచ్చారు. వాళ్ళు ఇంకొంచెం ముందు పోగా ఓ పెద్ద బండ ఒకటి, చిన్న ద్వీపం. ఆ ద్వీపంలో పెద్ద బండ ఒకటి ఉంది. ఆ బండ దాటి ఎంత ముందుకెళ్ళినా సముద్రం తప్ప నేల కనబడట్లేదు. అప్పుడు వాళ్ళు విసిగి తిరిగి వచ్చి ఆ పెద్ద బండ మీద, ఆ బండ పేరు గిబ్రాల్ట్ రాక్ అంటారు, గిబ్రాల్ట్ రాక్. ఆ రాక్ మీద ఏమని రాస్తారంటే, నో మోర్ బియాండ్, అవతల ఇంకేమీ లేదు, ఎవ్వరు సాహసాలు చేయకండి, ఇంకా అటువైపు ఏముందో చూడాలని తలంపు మీకు ఎవ్వరికి రాకూడదు, అటు ఏమీ లేదు, అంత అయిపోయింది అని నో మోర్ బియాండ్ అని రాసేసి తిరిగి వచ్చేసారు. కొంతకాలానికి మరో బృందం వచ్చింది. అది కొలంబస్ నాయకత్వంలో ఆ బృందం సాగింది. రోజులు గడిచాయి, శూన్యం, ఏమి కానరాట్లేదు. అలాగే పోయారు, అలాగే పోయారు. అంతలో ఆ గిబ్రాల్ట్ రాక్ తగిలింది వారికి. చూశారు, అవతల ఏమీ లేదయ్యా, ఇంటికి పోండి, అనవసరంగా టైం వేస్ట్ అని ఆ బండ పాఠం నేర్పిస్తుంది. టీం అంతా అన్నారు, Columbus, let's go back, there's no more behind, అంత వాటర్సే, అంత సముద్రం, ఇంకేమీ లేదు, మనం కనుగొనవలసింది ఏమీ లేదు, వెళ్ళిపోదాం పదా అన్నారు. కానీ కొలంబస్ పట్టు వదలలేదు. నో, will go యాండా, ఇంకా ముందుకెళ్దాం, ఇంకా వెళ్దాం. అలా పోయి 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 అమెరికా దేశాన్ని కనుగొన్నారు. Praise the lord. ఒక ద్వీపాన్ని కనుగొంటే ఆ ద్వీపం ఈ రోజున United States of America. Columbus దాన్ని కనుగొన్నాడు. ఎలా సాధించాడో? నిరాశ పడి ఉంటే, ఇంకా అయిపోయిందిలే ఇంకెందుకులే అని తిరిగి వెళ్ళిపోయి ఉంటే నేడు అమెరికా ఉండేది కాదు.
ప్రపంచ దేశాలను శాసించే స్థాయిలో అమెరికా ఈ రోజున ఉండేది కాదు. ఒక సాహస యాత్ర వల్ల కలిగింది. నిరాశని నిస్పృహని జయించి ముందుకు సాగిన యాత్ర వల్ల కలిగింది. నేనంటాను, నీ జీవితంలో నిన్ను కృంగతీస్తున్న ఈ అనుభవాలు, సమస్యల్ని నువ్వు ఎదుర్కొని దాంతో కృంగిపోకుండా నువ్వు ముందుకు సాగగలిగితే గొప్ప కార్యాలను కల్లారా చూస్తావు. Praise the Lord.